ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి సఫలపరచులాగున మనమందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును. ఈ లోకంలో మనల్ని బాధించేవారు అనేక మంది మన చుట్టూ ఉంటారండి. కానీ వారి నుంచి మన తండ్రి మనల్ని దూరంగా ఉంచుతానని చెప్పి మనతో మాట్లాడుచున్నారు. ఏదో ఒక విధానంలో ఎలాగైనా వారిని బాధ పెట్టాలని మన చుట్టూ ఉన్నవారు మనకి ఏ సమస్య ఉన్నా, దేని గురించి మన కుటుంబంలో లోటు ఉన్నా వాటిని గురించి వారు ఎత్తుపట్టేలాగా దురాత్మలతో మరి కొంత దుష్టుడు కొంతమందిని ఉపయోగించుకుంటాడండి వారి ఏజెంట్లుగా. ఎందుకంటే వారు ఈ లోకంలో దేవుని గురించి, ఆయన భక్తిని గురించి, ఆయన మీద ఉన్న విలువల గురించి తెలుసుకోలేనటువంటి వారు ఉన్నారు కదండి. వాళ్ళని వారి ఏజెంట్లుగా ఉపయోగించుకొని వారి ద్వారా మనల్ని బాధించడానికి అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటది. వారి నోటి ద్వారా వచ్చే మాట మనకు తగలకుండా ఆయన మనల్ని కాపాడుతానంటున్నాడు. బాధించు వారి నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచుతానని మనతో మాట్లాడుతున్నారు. భీతి, మనకు ఎలాంటి భయభీతి మనల్ని ఆవరించకుండా భయాన్ని నుంచి మనకు దూరంగా ఉంచే తండ్రి మనకు సహాయకుడండి. మన తండ్రిని యేసయ్య మాత్రమేనండి. ఏ కష్టంలోనైనా, ఏ బాధలోనైనా మరి ఆయన దగ్గరికి వచ్చి మొరపెట్టినట్లయితే ఆయన మనకు ప్రతి ఒక్క ఆపద నుంచి తప్పించగలుగుతాడు. ఇరుకు మార్గంలో నుండి యెహోవాకు మొరపెట్టినప్పుడు తండ్రి ఏం చేస్తానంటున్నాడండి? విశాల స్థలమందు యెహోవా మనకి ఉత్తరం ఇచ్చేదనని మాట్లాడుచున్నాడు. విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిస్తాడు. మన ఇరుకు మార్గంలో ఉండి, మన కష్టంలో ఉండి, మన సమస్యలో ఉండి, మన బాధలో ఉండి మన దేవుడితో మొరపెట్టినప్పుడు మన తండ్రి విశాల స్థలములో నుంచి మనకి జవాబు ఇవ్వబోచున్నాడు. మరి బాధించు వారికి దేవుడు న్యాయము తీరుస్తానని చెప్పి మరి కీర్తన 146 అధ్యాయంలో చూసినట్లయితే మరి 6-7 వచనాల్లో మనం బాధించు వారికి తండ్రి మన న్యాయము తీస్తాడంటండి. ఈ లోకంలో మన యొక్క మరి ఇరుగు పొరుగు వారు, బంధువులు, రక్త సంబంధికులు మనకి న్యాయం తీర్చలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా మన తండ్రి మన ఎడల న్యాయం తీర్చడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడండి. కానీ మనం మాత్రం దేవుని పాదాల దగ్గర మొరపెట్టలేని స్థితిలో ఉంటాం. కొంచెం కష్టం రాగానే ఇతరుల మీద సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ మన తండ్రి ఏమంటున్నాడండి? సహాయం చేయటానికి మేఘవాహనుడై మన కొరకు రానై ఉన్నాడు. మన తండ్రి ఒక్క నిమిషం కూడా ఆలోచించడండి. మన తల్లి గర్భంలో రూపించక మునిపే మన తండ్రి మన పట్ల ఒక ప్రణాళిక కలిగి, ఒక ఉద్దేశం కలిగి జీవిస్తూ ఉంటాడు. కానీ మన బిడ్డలు ఏం అడుగుతారా, ఏమి వారు ఆశిస్తున్నారని మన ఉద్దేశాలను, మన తలంపులను, మన ఆలోచనను మనం దేవుని దగ్గర ఏమి అడుగుతామా అని మన తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడండి మనల్ని ఆశీర్వదించడానికి.
ప్రతిదీ కూడా మనం దేవుని దగ్గర మొరపెట్టి అంటే యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. మరి యోబు గ్రంథంలో చూసినట్లయితే యోబు గారు ఈ లోకంలో ఎన్ని శ్రమలు అనుభవించారో మనందరికీ తెలుసు కదండి. 6 బాధలు కలిగినను 7వ బాధ నీకు తగలకుండా నిన్ను కాపాడువాడను నేనై ఉన్నానంటారు. యోబు గారు ఎంత నీతిమంతుడిగా ఎంచబడ్డాడు, ఎంత యథార్థవంతుడిగా ఎంచబడ్డాడండి. మరి ఈ లోకంలో సర్వమును పోగొట్టుకున్నాడు. మరి దుష్టుడు అనేక రకాలుగా మరి ఇబ్బందులు పెట్టినప్పటికీ మరి యోబు గారు ఏమన్నాడండి, నీ యందు నేను నలగొట్టబడుట నాకు అది శ్రేష్టముగా అగ్నిలో పుటం వేసిన బంగారం ఎలా మార్చబడుతుందో నా యొక్క జీవితం అలా మార్చబడుతుందని మరి దేవుడు మాట్లాడుచున్నాడండి. ఆ రీతిగా దేవుడు మన ఎడల అనేక కార్యములు జరిగించులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవుడు యొక్క మన యొక్క జీవితాన్ని ఆధ్యాత్మికంగా మనల్ని ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ బలపరుచుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యతకు పనికిరానటువంటి మమ్ములను ప్రభా నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమాన్ని ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతో మంది గనులైన వారు గతించిపోచున్నప్పటికీ మమ్మలను నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు, క్షేమాన్ని ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. 2025 సంవత్సరంలో నా తండ్రి 8 మాసములు మా ముందు గతించిపోచున్నాయి నా తండ్రి. కానీ ప్రభా ఈ 9వ మాసమంతయు నీ కనుదృష్టి మా మీద ఉంచుచున్నావు నా తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేనప్పటికీ మమ్మల్ని ప్రేమించుచున్న వాడవు నీవే ఉన్నావు నాయన. నీ ప్రేమకు పాత్రులుగా జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. ఈరోజు మేమందరము కలిసి నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు ఉంచండి, సహాయాన్ని పంపించమని కోరుచున్నా. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. బాధించు వారికి నేను మీకు దూరముగా నుంచుదురు, భీతిగా మీకు దూరముగా ఉండనని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మమ్మల్ని ఏ విధంగా ఎవరైతే ఎన్ని రకాలుగా బాధించాలని నాయన ఉద్దేశించి ఉన్నారో వారి నుంచి మాకు నా తండ్రి దూరముగా నుంచుతానని మాట్లాడుచున్న భయభీతి ఆవరించినప్పుడు ప్రభా మీరు ఆ భీతి నుంచి మమ్మల్ని దూరంగా ఉంచుతానని చెప్పి మాట్లాడుచున్నావు. బాధించు వారికి న్యాయము తీర్చువాడవు నాయన. జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకంలో దుష్టుడు అనేక మందిని ఉపయోగించుకుని ప్రభా మమ్మల్ని ఏ విధంగా బాధించాలని, నిందించాలని ప్రభా, అవమానించాలని అనుకుంటూ ఉన్నప్పుడు వాటి నుంచి మమ్మల్ని దూరంగా నుంచుతానని మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. సర్వశక్తిమంతుడవు నాయన. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా. ఈ లోకంలో మమ్ములను నా తండ్రి ఎంతగా ప్రేమించి ఉన్నావంటే నీ ప్రాణాల సహితము మా కొరకు నాయన త్యాగము చేయడానికి నీ సింహాసనాన్ని వదిలి మా కొరకు వచ్చిన దేవాతి దేవుడవు ప్రభా. నా తండ్రి, మేము ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా? నీ బిడ్డలుగా, నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మమ్మల్ని నాయన నీ సొత్తుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో అనేక మందికి నీ సువార్తను నా తండ్రి వినబడుచున్నది కానీ వారి హృదయాల్లోకి నీ వాక్యం వెళ్ళలేకపోతుంది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డలకు కూడా నా తండ్రి నీ యొక్క వాక్యాన్ని హృదయంలోకి వెళ్ళుటకు సహాయం దయచేయండి. ప్రతి ఒక్క ఆత్మను నశించిపోచిన ఆత్మలు వెతికి రక్షించమని కోరుచున్న మాకు ఒక నిరీక్షణ ఇచ్చిన దేవుడు ప్రభా, నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే నిరీక్షణ కృపను మాకు అనుగ్రహించవయ్యా. ఉన్నతమైన స్థితులకు మేము నడిపించబడాలంటే మీ యొక్క నా తండ్రి కృపలో మమ్మలను భద్రపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. యోబు గారు ఈ లోకంలో అనేక శ్రమలు అనుభవించినప్పుడు ప్రభా, వారు స్నేహితులు నా తండ్రి నిందించినప్పుడు, భార్య దూషించినప్పుడు, విడిచి వెళ్ళిపోయినప్పుడు, కుటుంబంలో నాయన బిడ్డలందరూ మరణించి ఉన్నారయ్యా. నా తండ్రి ఆస్తంతయు పోగొట్టుకుని నాయన కుష్ఠవ్యాధితో నా తండ్రి నాయన ఎంతో భయంకరమైన స్థితిలో యోబు గారు ఉన్నప్పుడు ప్రభా, నా తండ్రి వారు నీ మాట ఒక్క మాట కూడా నేను ప్రభా దూషణకరమైన మాట మాట్లాడలేదు. కానీ నేను ఇంకా నాయన బాధించటం ద్వారా అగ్నిలో పుటము వేసిన బంగారపు వలె శుద్ధ సువర్ణముగా మార్చబడతానే కానీ నా తండ్రికి నేను దగ్గరగా ఉంటాను, కానీ నేను మాత్రము అజ్ఞానంగా మాట్లాడనని చెప్పి ప్రభా మాట్లాడిన గొప్ప దేవానికి వందనాలు. యోబు గారి ద్వారా నా తండ్రి మేము యథార్థతను, నీతిని నా తండ్రి నాయనా ప్రేమను మేము తెలుసుకొనుట మాకు నేర్పించిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. 6 బాధలు నీకు కలిగిన గాని ఏడో బాధ మీకు కలగకుండా మీ కీడును తప్పిస్తానని మీరు మాకు మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ సన్నిధిలో ఇరుకు స్థలములో ఉండి మేము మొరపెట్టినప్పుడు విశాల స్థలములో మీరు మాకు ఉత్తరం ఇచ్చేదనని మాట్లాడుచున్నారయ్యా. మాకు జవాబిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. మమ్మల్ని అనేకమైన వాటిని నా తండ్రి అధికారిగా నియమిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభ, ఎవరి చేత నిందించబడ్డామో అక్కడ గొప్ప స్థితిలో నిలబెట్టతానని మరి మాతో మాట్లాడుచున్న దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఆనాడు పౌలు గారు నా తండ్రి ఎన్నో రకాలుగా నేను నిన్ను ఇబ్బందులు పెట్టి ఉన్నప్పుడు ప్రభా, సౌలును పౌలుగా మార్చావయ్యా. నీ సేవా పరిచర్యను బహుబలంగా వాడబడుటకు అనేక మందిని నా తండ్రి నీ వైపు త్రిప్పడానికి నాయన పౌలు గారిని వాడుకున్న దేవాతి దేవుడవు నాయన, నీకు స్తోత్రములు నాయన. పేతురు నా తండ్రి నాయన చేపలు పట్టుకున్నప్పుడు నీ మాట చొప్పున నీ నమ్మిక చొప్పున నా తండ్రి వలవేయమన్నప్పుడు ప్రభా, వలవేసినప్పుడు విస్తారమైన చేపలు పడినప్పుడు ప్రభా, పేతురు గారిని నేను మనుషులు పట్టు జాలరులుగా చేస్తాను రమ్మని చెప్పినప్పుడు ప్రభా, నీ యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి నీ సన్నిధికి నాయన లోబడి వచ్చినప్పుడు నాయన అనేక మందికి నా తండ్రి రక్షణ సువార్తను అందించడానికి కృప తెరిచిన దేవాతి దేవుడు. మాకు ఈ లోకంలో అనేక శ్రమలు వచ్చినప్పుడు ప్రభా, శ్రమలు సహితము దూరపరిచి మమ్మలను నెమ్మదినివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ రోజు ఏ బిడ్డలు ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారు, వారి కుటుంబంలో ఏ లోటు ఉన్నదో, ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ ఒక్క నా తండ్రి కుటుంబంలో వివాదాల చేత బాధ ఇబ్బంది పడుచున్నారో ప్రభా, వారందరి విషయం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆర్థిక పరిస్థితుల గురించి ప్రార్థిస్తున్నామయ్యా. ఆరోగ్యమును ఇవ్వగలిగిన దేవుడు, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచగలిగిన దేవుడు, వారి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించగలిగిన దేవాతి దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత కొట్టబడుచున్నారేమో వారికి స్వస్థతను అనుగ్రహించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీర్చండి. కుటుంబంలో భర్త ద్వారా నాయన బాధించబడుచున్నారేమో, బిడ్డల ద్వారా ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారేమో, నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోను, నా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయిందని కృంగిపోయిన స్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారేమో ప్రభు, వారందరినీ లేవనెత్తండి. వారికి ఉన్న ప్రతి అవసరతను తీర్చండి నాయన. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము. బిడ్డలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను నాయన సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. దిక్కులేని వారికి, అనాథులకు నా తండ్రి ఆదరణకర్తవు తండ్రివి నీవే ఉన్నావు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహ సంబంధాల కోసం సిద్ధపడుచున్న వారికి సాటి అయిన సహకారిని సిద్ధపరచండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రం. నిన్ను ఎరిగిన బిడ్డలకు నా తండ్రి నాయన మరలా నిన్ను ఎరిగిన బిడ్డలను జతపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తోత్రములు నాయన. వివాహాల కొరకు సిద్ధపడుచున్న వారి వివాహాలు అన్ని విషయంలో ఘనమైనదన్నావు ప్రభా. ఎలాంటి లోటుపాటులు లేకుండా వివాహము ఘనముగా జరుగుటకు సహాయం దయచండి. కుటుంబంలోనైనా ఎవరైనా బిడ్డలను పోగొట్టుకుని, తల్లిని పోగొట్టుకుని, తండ్రిని పోగొట్టుకుని దుఃఖములో బాధలో ఉన్నారేమో వారికి ఆదరణ కలిగించమని కోరుచున్నామయ్యా. ఓదార్చువాడవు నీవే ఎన్నో, ఆదరణ కలిగించేవాడవు నీవే ఎన్నో దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. ప్రతి పరిస్థితులు కూడా నా తండ్రి మీరు మాకు తోడుగా ఉండండి. మా ముందు ఏ కీడు పొంచినదో మాకు తెలియదు. కీడులో నుంచి తప్పించండి, మేలుగా మార్చండి నాయన. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట రావాలి ప్రభా. మేము కూర్చున్నా, లేచినా, పడుకున్నా, మేము ఏ స్థితిలో ఎలా ఉన్నాను నా తండ్రి నాయన మిమ్మల్ని మమ్మల్ని పరిశోధించుచున్న దేవుడవు ప్రభా, పరిశీలించుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఈ రోజు నాయన బండి ప్రయాణంలోను, కారు ప్రయాణంలోను, బస్సు ప్రయాణాల్లోను, ఆటోల్లోను ప్రభా, ఆయన విమానాల ప్రయాణంలోను నా తండ్రి నాయన ఓడ ప్రయాణంలోను ప్రభా నా తండ్రి రైలు మార్గాలు గుండా వెళ్ళుచున్న వారు ప్రభా, అనేక మంది బిడ్డలు అనేక రకాలుగా ప్రయాణాలు చేస్తున్న వారి గమ్యము చేరు వరకు నీ కాపుదల భద్రతను క్షేమాన్ని ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈ బిడ్డలు నా తండ్రి నూతనంగా ఏ కార్యములు తలపెట్టుచున్నారో ఆ కార్యమును సఫలపరచండి. వారికి తోడుగా సహాయకుడిగా ఉండండి. ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని మా ప్రియ బిడ్డల జీవితాల్లోను, మా జీవితాల్లోను, అందరి జీవితాల్లో ఫలభరితముగా మేము చూచేలాగున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాకు మమ్మల్ని బాధించాలని చూసిన వారి నుంచి మమ్మల్ని దూరముగా ఉంచండి. మాకు సహాయకుడు నీవే ఉన్నావు దేవా, నీకు వందనాలు నాయన. నా తండ్రి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ఉద్యోగంలో బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడిలో ఇబ్బంది కలగకుండానట్లు సహాయం దయచండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు, వ్యవసాయ పనులు చేసుకుంటున్న బిడ్డలు, చేతి పనులు, పశుపక్షాదుల మీద ఆధారపడిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఏ కీడు పొంచి ఉన్న తప్పించి మేలుగా మార్చండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారిపై ఉంచి నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి ఈ రోజంతా నీ కృపాక్షేమాలు మా వెంట వచ్చినట్లుగా ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేము పొంది ఉన్నాం నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.